Hi, hello, welcome to Navata TV. నేను మీ పావని. ఈరోజు మన Navata TV స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు భారతదేశ చరిత్రలో కొన్ని యుద్ధాలు రాజ్యాల కోసం జరిగితే మరికొన్ని యుద్ధాలు అణిచివేతకు గురైన వర్గాల ఆత్మగౌరవం కోసం జరిగాయి. అలాంటి ఒక అద్వితీయమైనటువంటి చారిత్రక ఘట్టమే 1818 జనవరి 1న జరిగిన భీమా కోరేగావ్ యుద్ధం. ఈరోజు దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఇద్దరు పాలకుల మధ్య జరిగిన పోరు కాదు. వందల ఏళ్ల సామాజిక అంటరానితనంపై, పీష్వాల అమానవీయ పాలనపై మహావీరులు సాధించిన మహావిజయం. ఆధునిక భారతదేశ చరిత్రలో అట్టడుగు వర్గాల శౌర్యానికి, ధైర్య సాహసాలకు ఈ యుద్ధం ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. ఆ వీరోచిత గాథను లోతుగా ఒకసారి పరిశీలిద్దాం. చరిత్ర తనను తాను రాసుకుంది. భీమా కోరేగావ్ యుద్ధం ఇది జనవరి 1, 1818లో జరిగింది. సిరూర్ క్యాంప్ హెడ్ క్వార్టర్స్ను చేరిన బ్రిటిష్ దూత అక్కడ అధికారిగా ఉన్న లెఫ్టినెంట్ కల్నల్ ఫిలిమ్స్కు సందేశం అందించాడు. కల్నల్ బార్టన్ పంపినటువంటి ఈ సందేశ సారాంశం ఏంటంటే, రెండవ బాజీరావు పీష్వా ఆధ్వర్యంలోని సైన్యం పూనాను చుట్టుముట్టి ఉంది. వారిని ఎదుర్కొనేందుకు తగిన సైనిక బలగాలు పంపమని, అప్పటికే తమ వద్ద తీవ్రమైన సైనిక కొరతతో బాధపడుతున్నటువంటి ఫిల్మ్స్టన్ తీవ్ర సందిగ్ధంలో పడ్డాడు. తక్కువ సంఖ్య అయిన అత్యధిక అసమాన ధైర్య సాహసాలు గల సేవల అవసరం ఉంది. అప్పుడే తన మెదడులో ఒక మిరాకిల్ లాంటి ఆలోచన కలిగింది. 1779 వద్గావ్ యుద్ధంలో మహాదాజీ షిండే నాయకత్వంలో పీష్వాల తరఫున యుద్ధం చేసి బ్రిటిష్ సైన్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించినప్పటికీ కూడా పీష్వాల చేత సామాజిక అణిచివేతకు గురవడంతో తిరుగుబాటుగా బ్రిటిషు సైన్యంలో చేరిన ప్రాచీన భారత నాగాజాతి వీరులు మహర్ సైనికులతో ఏర్పాటు చేసినటువంటి బొంబాయి ఇన్ఫాంటరీ మొదటి రెజిమెంట్ రెండవ బెటాలియన్ గుర్తుకొచ్చింది. వెంటనే ఆ బెటాలియన్ అధికారి కెప్టెన్ స్ట్రాటన్ కు వర్తమానం పంపారు. ఆ వర్తమానం అందిన కెప్టెన్ స్ట్రాటన్ మహర్ సైనికులకు నాయకత్వం వహిస్తున్న సుబేదార్ సికానకు విషయం తెలియజేసి సహాయం కోరాడు. పరదేశస్తుల తరఫున పోరాడి సాటి భారతీయులతో యుద్ధం చేయడం ఇష్టం లేని సికానక్ కొంత సమయం కోరారు. మరి ఈ సమయంలో పీష్వాల సైన్యాధికారి బాపు గోఖలేనికి ఈ విధంగా వర్తమానం పంపారు. బ్రిటిషు సైన్యంతో కలిసి స్వంత దేశస్థుల మీద యుద్ధం చేయడం మాకు ఇష్టం లేదు. యుద్ధం నిరాకరించి పీష్వాల విజయానికి తోడ్పడితే స్వతంత్ర పీష్వా రాజ్యంలో మా సామాజిక స్థాయి అంటే శూద్రుల సామాజిక స్థాయి ఏ విధంగా ఉంటుంది?
దానికి సమాధానంగా మనుస్మృతి మదంతో కొట్టుకుంటున్న బ్రాహ్మణుడు బాపు గోఖలే పగలబడి నవ్వుతూ ఈ విధంగా జవాబు ఇచ్చాడు. మేం గెలిస్తే సాంప్రదాయంగా కొనసాగుతున్న సనాతన వర్ణాశ్రమ ధర్మం మీకు ఇచ్చిన స్థానాన్నే పదిలపరచబడుతుంది. పీష్వాల పోరాటం ప్రజలను విముక్తులను చేయడానికి ఏ మాత్రం కాదు. నీచ బ్రాహ్మణ హైందవ వర్ణాశ్రమ ధర్మాన్ని కాపాడుకుని బ్రాహ్మణుల ఆర్థిక సామాజిక ఆధిపత్యాన్ని కొనసాగించడం కోరికేనని అర్థం అయిన సికానక్ స్ట్రాటన్ దగ్గరికి వెళ్లి యుద్ధంలో పాల్గొనేందుకు సుముఖత వ్యక్తం చేశాడు. అది జనవరి 1, 1818వ సంవత్సరం. సికానక్ నాయకత్వంలో 500 మంది మహర్ సైనికులు, 250 మంది అశ్వదళం, 24 గన్నర్లతో బెటాలియన్ బయలుదేరింది. 150 కిలోమీటర్లు ప్రయాణించేటప్పటికీ తమ వెంట తెచ్చుకున్న ఆహారం అయిపోయింది. మరుసటి రోజు మిగిలిన ఆహార ధాన్యాలు అందరికీ సరిపోవని గంజి కాచుకొని అదే తాగి ముందుకు సాగుతున్న మహర్ సైన్యానికి కోరేగావ్ గ్రామంలో, అంటే పూణేకి 30 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది, భీమా నది ఒడ్డున 20,000 పదాతి దళం, 8,000 మంది అశ్వదళంతో కూడిన పీష్వాల సైన్యం ఎదురైంది. దాదాపు 50 రెట్లు అధికంగా ఉన్న శత్రు సైన్యాన్ని చూసినా భయపడకుండా ముందుకు దూకింది మహర్ సైన్యం. ఇక మధ్యాహ్నానికి తమ వెంట వచ్చిన అశ్వదళం, గన్నర్లతో పాటు ఆహారం మోసుకొచ్చేవారు కూడా పారిపోయినా కూడా వెనుకడుగు వేయకుండా పోరాడసాగింది. ఒక్కొక్క సైనికుడు 50 మందితో పోరాడటం చూసి ఇక ఓటమి తప్పదని భయపడిపోయిన కెప్టెన్ స్ట్రాటన్ యుద్ధం ముగిసిందని ప్రకటించి తన సేనలను లొంగిపోమని ఆజ్ఞాపించాడు. అప్పుడు మహర్ సైన్యం నాయకుడు సికానక్ తీవ్ర స్వరంతో ఈ విధంగా గర్జించాడు. చరిత్రలో మాకు అవకాశం వచ్చిన ప్రతిసారి మేము ఏమిటో నిరూపించాం. ఈ రోజు మాకు అవకాశం మళ్లీ వచ్చింది. వందల సంవత్సరాలుగా మమ్మల్ని బానిసలుగా మార్చి చిత్రహింసలకు గురి చేసి పశువుల కన్నా హీనమైన బ్రతుకులు అనుభవించేలా చేసిన ఈ బ్రాహ్మణ ఆధిపత్యంపై బదులు తీర్చుకోవడానికి ఈ రోజు వచ్చిన ఈ అవకాశాన్ని మేం వదులుకోము. నువ్వు భయపడకుండా చూస్తూ ఉండు కెప్టెన్ సాబ్, మా ఆఖరి రక్తం బొట్టుపోయేదాకా మేము పోరాడతాము. అతని ఆత్మవిశ్వాసానికి ఆశ్చర్యపడిన కెప్టెన్ స్ట్రాటన్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఆహారం నీరు కూడా లేకుండా ఆ రోజు ఒక్క పగలు ఒక రాత్రి జరిగిన భీకర యుద్ధంలో 500 మంది మహర్ సైనికులు 28,000 మంది పీష్వా సైన్యాన్ని ఊపిరి సలపనీయకుండా ఎదుర్కొన్నారు. ఇక పీష్వా సైన్యాధ్యక్షుడి కొడుకు గోవింద్ బాబా తలను మొండెం నుండి వేరు చేసి బాపు గోఖలేకు పంపాడు సికానక్. తలలేని కొడుకు శవాన్ని ఒడిలో పెట్టుకుని పిచ్చివాడిలా ఏడుస్తూ భయంతో వణికిపోతూ అందరూ పారిపోండి అంటూ గట్టిగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు బాపు గోఖలే. ఇక దీంతో భయకంపితులైన పీష్వా సైన్యం పూల్గావ్లోని బాజీరావు శిబిరం వైపు పరుగులు తీయసాగారు. షికానక్ చెప్పినట్టుగానే చావుకే భయం పుట్టించే విధంగా పోరాడిన మహర్ల ప్రతాపానికి భయపడి నదిలో దూకి పారిపోతున్న పీష్వా పిలకలు పట్టుకొని పీకలు కోసి చంపడంతో భీమానది పీష్వాల రక్తంతో ఎర్రగా మారిపోయింది.
చరిత్రలో ఈ ఘటనకు బ్రిటిష్ వారి ఆధిపత్యాన్ని సంపూర్ణం చేసిన ఆంగ్లో మరాఠా యుద్ధంగా చెప్తారు. ఈ మనువాద చరిత్రకారులు కానీ నిజానికి సమానత్వం కోసం, మానవ హక్కుల కోసం మహర్ సైనికులు చేసిన ఒక వీరోచిత యుద్ధం ఇది. ఈ చరిత్రకు సాక్ష్యంగా 1821లో కోరేగావ్ గ్రామంలో యుద్ధం జరిగిన ఆ ప్రాంతంలో విజయ స్తూపం ఏర్పాటు చేసి బ్రిటిష్ ప్రభుత్వం యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన 22 మంది మహర్ సైనికుల పేర్లను ఆ విజయ స్తూపంపై చెక్కించి ప్రతి సంవత్సరం వారికి నివాళులు అర్పించేది. తరువాత స్వతంత్రానికి ముందు ఈ బ్రాహ్మణ వ్యవస్థతో జరిగిన రహస్య అధికార బదిలీ ఒప్పందానికి తలవంచినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని సాకుగా చూపి అంటరాని వారిని సైన్యం, పోలీస్ విభాగాలలో చేర్చుకోకూడదని 1927లో నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన బాబాసాహెబ్ ఇది పోరాట యోధుల చరిత్రను కనుమరుగు చేసే కుట్ర అంటూ విజయ స్తూపం వద్ద ప్రదర్శనకు పిలుపునివ్వడంతో దేశ నలుమూలల నుండి లక్షలాది ప్రజలు హాజరయ్యారు. ఇక అప్పటి నుండి చనిపోయేదాకా కూడా ప్రతి సంవత్సరం జనవరి 1న బాబాసాహెబ్ తప్పకుండా విజయ స్తూపాన్ని సందర్శించి నివాళులు అర్పించేవారు. జనవరి 1ని శౌర్య దినోత్సవంగా జరుపుకొని మన వీరుల గాథలను మన పిల్లలకు వివరిద్దాం. చరిత్రను మార్చిన శౌర్య దివస్ భీమా కోరేగావ్ విజయం అనేది ఒక వర్గంపై మరో వర్గం సాధించినటువంటి విజయం మాత్రమే కాదు, అది మనుస్మృతి విధించినటువంటి సంకెళ్లను తెంచుకుంటూ సాగిన విముక్తి పోరాటం. బ్రిటిష్ వారి గెలుపుగా చరిత్ర పుస్తకాల్లో నమోదైనప్పటికీ సామాజిక కోణంలో ఇది అస్పృశ్యుల ఆత్మగౌరవ పతాక. ఈ చరిత్రను కాలగర్భంలో కలిసిపోకుండా 1927లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ విజయ స్తూపాన్ని సందర్శించి దీనిని దళితుల ఆత్మగౌరవ ప్రతీకగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఇక నాటి నుండి నేటి వరకు ప్రతి ఏటా జనవరి 1వ తేదీని శౌర్య దివస్ గా జరుపుకుంటూ మన పూర్వీకుల త్యాగాలను స్మరించుకోవడం మన బాధ్యత. వారి రక్తం రాసిన ఈ చరిత్ర రాబోయే తరాలకు స్వేచ్ఛ మరియు సమానత్వపు స్ఫూర్తిని అందిస్తూనే ఉంటుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన పూర్వీకుల శౌర్యం అందరికీ తెలిసేలా ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని చారిత్రక మరియు సామాజిక విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మరో అద్భుతమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.